పురు గణాలు. పురులు పరుష్టి లేదా రావి నదికి తూర్పున ఋగ్వేద కాలానికి కొంచెం ముందు ఈ గణములున్నట్లు తెలుస్తుంది. ఋగ్వేద కాలమునకు ఈ గణములలో అనేక శాఖలు ఏర్పడినవి. వానిలో భరత, తృత్సు, కుశిక పేర్లు మనకు తెలుసు. కుశికుల నాయకుడు విశ్వామిత్రుడు. ఇతడు సుదాసుని బాగా బలపరిచినవాడు. భరతుల నాయకులు భద్రశ్వ, దివోదాసు. ఈ ముగ్గురు తాత, తండ్రి, కుమారులు. దివోదాసు సుదాసులను పురు భరతులని కూడా అంటారు. వారు తృత్సులకు కూడా నాయకులు. అప్పటి వరకు ఈ గణముల్లో అంతగా వైరం కలగలేదని తెలుస్తుంది. తర్వాత మూలగణమైన పురులు వారి శాఖ అయిన భరతగణముల నుండి బాగా విడిపోయారు. దాశరాజ్ఞ యుద్ధంలో పురులు భరతులకు కాకుండా వారి శత్రువులకే సహాయము చేశారు. భరతులు ఒకప్పుడు పరుష్టి లేదా రావి తీరమందు నివసించేవారు. కానీ ఇప్పుడు వారి పేరిట మన దేశానికి భరతదేశమని పేరు వచ్చింది. స్వదేశంలో పరుష్టి తీరవాసులకు భరతగణము తమ పేరుని మన దేశానికి ఇచ్చారు. భరతగణం ద్వారా మూలగణ పురులు ఓడుటలో వశిష్ఠుని పాత్ర చాలా ఉన్నది. అగ్నులు భరతుల ప్రార్థన విన్నారు, వారి యుద్ధంలో పురులను అణచారు అని వశిష్ఠుడు చెప్పాడు. దుష్టవచనములు పలికే పురులను యుద్ధంలో ఓడించుటకు దాశరాజ్ఞ యుద్ధంలో వశిష్ఠుడు ఇంద్రుణ్ణి ఇలా స్తుతించాడు. విసద్యో విశ్వాద్రుహి తాన్వేషమింద్రపురా సహసా సప్తదత్తా వ్యానవశ్య తృత్యవేగయం భాగ్మేష ఊరుం విదదే మృద్రవాచం. అంటే ఇంద్రుడు ఈ దస్యుల బలమైన 7 పురములను వెంటనే బలంగా నాశనం చేయుగాక. అనుల స్థానములను తృత్సులకు ఇచ్చాడు. అసత్యపరులైన పురులను మేము యుద్ధంలో గెలిచెదముగాక అని అర్థం. దివోదాసు కాలములో పురులకు తృత్సులకు అంతగా చెడలేదు. పరుచ్చేప ఋషి దివోదాసు మూలగణంతో సంబంధం ఉండుట చేత పురు అన్నాడు. తర్వాత ఎప్పుడో దివోదాసుకు పురులకు తగాదా వచ్చింది. పురు రాజులు ముగ్గురు. వారి పేర్లు ఋగ్వేదంలో వచ్చినవి. పురుకుత్సుడు, అతని పుత్రుడు త్రసదస్యుడు, త్రసదస్యుని పుత్రుడు కురుశ్రవణుడు. ఈ కురుశ్రవణుని పేరు వలన భావి కురువంశాభివృద్ధి పురుగణముల వలన జరిగినట్లు తెలుస్తుంది.